షిఫ్రా, పూయా. ఈ వీళ్ళ పేర్లకు అర్థాలు ఏంటి అంటే ఇంప్రూవ్మెంట్ అంటే ఆ, మార్పు కదా, లేదంటే ఆ, ఏమంటారు మనం ఏం చెప్పొచ్చు, ఇంప్రూవ్మెంట్ అంటే ఇంకా కొంచెం మంచిగా మంచిగా కావటం అనుకోవచ్చు. ఇంకా వేరేది ఏంటంటే బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అందమైనది, ఫేర్ తెల్లగా ఉండే మనిషి, లేదా బ్యూటిఫై, బ్యూటిఫై అంటే అందంగా తయారు చేసే మనిషి అని కూడా చెప్పొచ్చు. ఇంకొకటి క్లెన్సింగ్ అంటే ఆ, శుభ్రపరిచే, శుభ్రపరిచే. ఈ షిఫ్రాకుండే పేరుకుండే అర్థాలు ఇన్ని ఉన్నాయి అన్నమాట. పూవా అంటే ఆ తర్వాత తనది ఏంటిదంటే ఒక వర్డ్ లేదా తను ఆ ఏమంటారు పిల్లల యొక్క ఏడుపును తను ఏమంటారు మంచి మాటలతో మనం జోగొడతాం కదా, ఆ అది.